You are observing everything. మీరు ఏ చిన్న పాయింట్‌ని వదిలిపెట్టలేదు. ఎప్పుడైతే మీరు నిద్ర మానేసారో ఆ రోజు మీ బ్రెయిన్ మీరు నిద్రపోతున్న యాక్టివ్‌లో ఉండిపోయింది.
అంతే.
ప్రతి పాయింట్‌ని ఎక్కడ యూజ్, ఏ మినిట్ కూడా యూజ్ చేయలా.
అంతే మేడం.
లే, పరిగెత్తు, ఒక్క క్షణం కూడా వెయిట్ చేయకని శ్రీశ్రీ గారి కొన్ని డైలాగ్స్ ఉంటాయి.
అవును.
అది మీరు చేశారు. నాకు అనిపిస్తుంది, అంటే లైక్ మీరు చెప్పలేదు.
Reality madam. ఇప్పుడు ఇలాంటి ప్లాట్‌ఫార్మ్‌లోకొచ్చి ఇంత ఓపెన్‌గా మాట్లాడుతున్నానంటే everything real. If it is fake, society won't trust me. And మా కెరియర్ కొలాప్స్ అయిపోద్ది. నా జస్ట్ 29 ఇయర్సే. నాకు ఇంకా 40 to 50 years career ఉంది. సో, ఎవ్రీథింగ్ మీ అందరికీ చెప్తున్నా, ఇదంతా నిజమే. కాబట్టి మీరు నా పోర్ట్‌ఫోలియోస్‌లో గాని మొత్తం అన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. స్టిల్ నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు.
హిమశంకర్ అని ఒకసారి సెర్చ్ చేస్తే మీరేంటనేది మీకు కనిపించేస్తది.
వచ్చేది. హిమశంకర్ అఫీషియల్ ఏమో యూట్యూబ్ మేడం. ఇన్‌స్టాగ్రామ్ హిమశంకర్ 222 అని ఉంటది. సో, ఫేస్‌బుక్‌లో హిమశంకర్ లీడర్ అని ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నా.
అయిపోయింది.
ఎప్పుడో నా ఎయిత్ క్లాస్‌లో ఫిక్స్ చేసుకున్నాను దాన్ని.
అక్కడ నుంచి చూడండి నా లైఫ్ ఒక్కటే.
అంతే, ఎవ్రీథింగ్ దాంట్లో ఉంటది. ప్రతి యాస్పెక్ట్ దాంట్లో మెన్షన్ చేస్తాం. సో, ఏంటంటే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలి అనేది ఒక మోటో అయితే, దేనికి కామ్ డౌన్ అవ్వద్దు. గివ్ అప్ ఇవ్వాలి. కంపల్సరీ సక్సెస్ అవుతాం. సక్సెస్ అంటే లైక్ మహేష్ బాబు చెప్పినట్టు success is not a destination. Success is a journey. కామాసే ఉంటాయి తప్ప ఫుల్ స్టాప్స్ పెట్టుకోవద్దు. ఒకవేళ ఎవరైనా పెట్టేదాకా చూసినా మీరు చెరిపేయండి. సో, ఎందుకంటే బౌండరీస్‌లో బతికేది లైఫ్ కాదు. అలాగే షార్ట్ టెంపర్‌లో డెసిషన్స్ తీసుకుని పాడవ్వద్దు. అలాగే జైలు పాలు అవ్వద్దు. కెరియర్‌లు పాడు చేసుకోవద్దు. వెనకాల చాలా ఉంది. అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ మాత్రమే ఈరోజు మనకి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ క్రియేట్ చేస్తది అనుకునేదైతే అబద్ధం. ఎందుకంటే మీకు కరెక్ట్‌గా గమనించొచ్చు. డబ్బులు లేని ఒక ఇన్వెస్టర్ డబ్బు పెట్టి ఎంబీఏని రిక్రూట్ చేస్తున్నాడు. ఎంసీఏని రిక్రూట్ చేస్తున్నాడు. కంపల్సరీ the ఎంబీఏలు, ఎంసీఏలు ఆ డాక్టర్స్ అందరూ ఎవడైనా రిక్రూట్ చేయాల్సింది ఏమంటే ఒక అన్‌ఎడ్యుకేటెడ్‌కే రిక్రూట్ చేయాలి. వాడి దగ్గర ఉన్న అసెట్ ఏంటంటే బ్రెయిన్, స్ట్రాటజీ. సో, దాంతోనే వెళ్తున్నారు కాబట్టి చదువు ఒక్కటే సొల్యూషన్ కాదు. చదువు అంటే నాలెడ్జ్. చదువు అంటే ఇన్‌కమ్ కాదు. చదువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్‌ని అబ్జర్వ్ చేసుకోండి. సొసైటీలో అగ్రెసివ్‌గా బతకండి అంతే.